హాయ్ ఫ్రెండ్స్, పండుదాడు రెండో రోజు చిప్పలు ఉదయం మేర తాడైతే నయం పట్టుకొని ఉన్నట్టు అనిపిస్తుంది. చూద్దాం పైకి. లోపల చిప్ప అయితే ఆరిపోయి ఉన్నది, కింది చిప్ప అయితే నయం పట్టుకున్నది, ఉడుతుంది లైట్గా. ఇక ఉన్న పలుకు మొత్తం అయిపోతుంది ఈ పూటకు. పళ్ళుకైతే కంప్లీట్ చేసేస్తానా. ఏమన్నా పై సైడ్ బ్యాలెన్స్ గింత అంత ఒకవేళ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. సాయంత్రం మాత్రం క్లియర్గా చేయాలి ఖచ్చితంగా. ఉట్టుడైతే ఉడుతుంది.
అటు దటే ఇటు ఇటు ఉడతా. రెండో కూల అయితే ఉడుతుంది. ఉట్టుడే కాదు, ఇంత మడ్డి కూడా పోసినట్టు అనిపిస్తాను. మడ్డి కూడా పోసింది ఇక. మడ్డి పోసిందంటే గ్యారంటీడ్గా, నో డౌట్ దీనికి. ఇగో రెండు చిప్పలో మడ్డి పోసింది. మడ్డి పోసిందంటే గ్యారంటీ పండుతాడు అన్నట్టు. మంచిగా రెండు చిప్పలు ఉట్టుకుంటూనే ఉన్నాయి దీనికి. రెండో కూడా. ఫస్ట్ నాకు అవుతుంది. ఇట్లా గీసినా ఏం కాదు. ఈ పూటకి ఏమైనా బ్యాలెన్స్ ఉంటే సాయంత్రం మాత్రం క్లియర్ చేయాలి ఖచ్చితంగా. చూసుకుంటా పలుకును, పలుకు మాత్రం చాలా ఉంచుకుంటే మాత్రం ఇబ్బంది పడ్డట్టే ఇక మనం. ఈ పూటలో కొంచెం బ్యాలెన్స్ ఉంటే ఏం కాదు పై సైడ్. ఎందుకంటే సాయంత్రం ఉంటే నైటు రాలిపోతుంది పలుకు, పలుకు రాలిపోయి వచ్చిన నయం పోతుంది. నువ్వు మడ్డి పట్టింది గిడ్డి పట్టింది కాదు ఇక. మూడో పూటలో పలుకు దంగా దాదాపు 90%, 100% దంగాలే. ఒకవేళ ఉంటే 10% పైన కొద్దిగా ఉన్నా ఏం కాదు. సాయంత్రం మాత్రం ఖచ్చితంగా క్లియర్ చేయాలి, లేకపోతే నైట్ పలుకు ఊసిపోయి ఇప్పుడు మంచిగా మడ్డి పోసినా కూడా రేపు పొద్దున నయం తేలిపోయి కళ్ళు ఉట్టుడు బంద్ అవుతుంది తాడు.
చూడండి పలుకు ఎంత ఉన్నదో ఏర్పడుతుంది మీకు క్లియర్గా. ఎర్రగా ఉన్నదా పైది పలుకు, కిందిది మాకు. ఈ గులకు కూడా సేమ్ యాజ్ it is. ఇటు సైడ్ ఈ చిప్పకు కూడా చూడండి కొద్దిగా పలుకున్నది. రెండు కలిసి అయితే ఇక ఉడతానే మంచిగానే. ఈడొకటి ఉడుతుంది, ఈడొకటి ఉడుతుంది.